నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రశాంతంగా ఎన్నికలు జరిగేందుకే పోలీస్ భద్రతా ఏర్పాట్లు డిఎస్పీ శ్రీనివాస్. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని 7 మండలాలలో రానున్న ఎన్నికల్లో ప్రక్రియలో భాగంగా సెంట్రల్ ఫోర్స్ రావడం జరిగిందని వీరికి శ్రీ సిటీ వారు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా సెంట్రల్ పోస్ట్ పోలీస్ కవర్ సత్యవేడు పట్టణంలో గాంధీ రోడ్డు, నేతాజీ రోడ్డు, గంగమ్మ తల్లి పల్లపు వీధి, ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో నిర్వహించడం జరిగిందంటూ డీఎస్పీ శ్రీనివాస్ మీడియా తెలిపారు. ప్రజలు ఎలాంటి భయాందోళనలకు గురికావాల్సిన పని లేదని, ప్రశాంత వాతావరణంలో ప్రజలు ఓట్లు వేసేందుకు పోలీస్ శాఖ భద్రతా ఏర్పాట్లు చేశారంటూ ఆయన అన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద భారీ పోలీస్ ఏర్పాట్లు చేయనున్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో CI Diwakar Reddy, SI Veeranjaneyulu, central force సిబ్బంది, పోలీసులు తదితరులు ఉన్నారు.
సెంటర్ సెంటర్ నేను
మేము మూమెంట్లో ఉన్నప్పుడు.
డిస్టెన్స్ కూడా అలో డిస్టెన్స్ कर लो थोड़ा।
లోపల ఏ బండి రానికూడదు. ఏంది దేశం అర్థం కావట్లా. బైక్ని రానికూడదు.
వీళ్ళందరూ వెనకాల కూడా.
బ్యాక్ సైడ్ అడుగురా.
రానున్న జనరల్ ఎలక్షన్లో భాగంగా మన జిల్లాకు సెంట్రల్ ఫోర్సెస్ రావడం జరిగింది. Central forces already they are station at Sri సిటీలో మనకి అక్కడ అకామిడేషన్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. కాన్స్టిట్యున్సీలో, మన సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఓటర్కి కాన్ఫిడెన్స్ బిల్డింగ్లో భాగంగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పట్ల, అదేవిధంగా మిగతా ఏదైతే ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నాయో ఓటర్ని ప్రభావితం చేశాయి, వాటన్నిటి పట్ల కఠినంగా ఉంటామని చెప్పేసి చెప్పడానికే ఈరోజు మనం సత్యవేడు టౌన్లో ఈ పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది. ప్రజలు నిర్భయంగా ఓటేసుకోవడానికి కావాల్సిన పరిస్థితులు కల్పించేదానికి భాగంగానే ఇవన్నీ కూడా ఈరోజు సత్యవేడు టౌన్లో ఈ పోలీస్ మార్చ్ సెంట్రల్ ఫోర్స్తో చేపట్టడం జరిగింది.